అసలే డిజిటల్ యుగం, స్మార్ట్ ఫోన్ లేందే ముద్ద దిగదు. రోజుకు మినిమం ఒక 4-5 గంటలు ఆన్లైన్ పోర్టల్స్లో విహరించకపోతే నిద్ర పట్టదు. ముఖ్యంగా 10 ఏళ్లు దాటిన పిల్లలకైతే పట్టపగ్గాలు లేకుండా పోతోంది. ఫోన్ పట్టు, సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టు అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఇక ఫోన్ ఇవ్వకపోతే ఇంట్లో యుద్ధాలే. సో ఇలాంటి పరిస్థితులను మార్చేందుకు అండర్ 16 సోషల్ మీడియా బ్యాన్ దిశగా అడుగులేస్తోంది ఏపీ సర్కార్. ఆస్ట్రేలియా చట్టాన్ని అధ్యయనం చేస్తూ ఫ్రేమ్ వర్క్ సిద్ధం చేస్తోంది. మరి ఎన్నో దేశాలకు సాధ్యం కాని ఈ బ్యాన్ ఏపీకి సాధ్యమేనా? నిర్ణయం బాగానే ఉంది, కానీ గ్రౌండ్ లెవెల్లో వర్కౌట్ అవుతుందా? అసలు ఏపీ ముందున్న సవాళ్లేంటి?
Facebook, Instagram, WhatsApp, X, YouTube ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఇప్పుడు అడిక్షన్. అవసరానికి మించి వాడొద్దని తెలిసినా ఆపుకోలేని వ్యసనం. మరీ ముఖ్యంగా పిల్లల్లో పెరుగుతున్న బానిసత్వం. అందుకే వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టింది ఏపీ ప్రభుత్వం. దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మంత్రి లోకేష్ ఈ విషయాన్ని చెప్పడంతో ఏపీలో చర్చనీయాంశంగా మారింది అండర్ 16 బ్యాన్ వ్యవహారం. టార్గెట్ అండర్ 16. ఎస్, 16 ఏళ్ల వయసు వాళ్లు సోషల్ మీడియా గడప తొక్కకుండా సీరియస్గా గ్రౌండ్ వర్క్ చేస్తోంది చంద్రబాబు సర్కార్. వారి భద్రత, మానసిక ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని కఠిన నిర్ణయాల వైపు అడుగులు వేస్తోంది. ఆస్ట్రేలియాలో ఇప్పటికే అమలవుతున్న అండర్ 16 సోషల్ మీడియా బ్యాన్ను సీరియస్గా స్టడీ చేస్తోంది. ఇప్పుడు ఇదే విషయాన్ని దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక వేదికపై చెప్పారు మంత్రి లోకేష్. పిల్లలు సోషల్ మీడియా కంటెంట్ను కరెక్ట్గా అర్థం చేసుకోలేరని, అది వారి ఆలోచన విధానంపై తీవ్ర ప్రభావం చూపుతోందని అభిప్రాయపడ్డారు. అందుకే పిల్లలను రక్షించేందుకు కఠినమైన చట్టాలు అవసరమన్నారు. ఆస్ట్రేలియా తరహా చట్టాన్ని ఏపీలోనూ అమలు చేసే అవకాశాలపై ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. నిజంగానే గత కొంతకాలంగా సోషల్ మీడియా వల్ల చిన్నారుల్లో మానసిక ఒత్తిడి, వ్యసనాలు, దారి తప్పే ఆలోచనలు పెరుగుతున్నాయి. నిపుణులు కూడా ఇదే విషయాన్ని పదే పదే చెబుతున్నారు. తప్పుడు సమాచారం, హింసాత్మక కంటెంట్, అసభ్య వీడియోలు, సైబర్ బుల్లీయింగ్ అంశాలు పిల్లలపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయని హెచ్చరిస్తున్నారు కూడా. అయితే ఈ అండర్ 16 బ్యాన్ దేశవ్యాప్తంగా జరగాలని ఎన్నో వాదనలు వినిపించినా అది సాధ్యపడలేదు. మరి ఏపీలో ఎలా సాధ్యమవుతుంది? చాలా మంది ఫేక్ ఏజ్, ఫేక్ ప్రొఫైల్స్తో సోషల్ మీడియా తెగ వాడేస్తుంటారు. మరి వాళ్ల సంగతేంటి? అంతేకాదు, అండర్ 16 పిల్లల్లో 80% మంది తమ పేరెంట్స్ ఫోన్లే వాడుతున్నారు. వాళ్లను గుర్తించడం ఎలా? కట్టడి చేయడం ఎలా? ఇప్పుడు ఇవే విషయాలు చర్చనీయాంశమయ్యాయి. సాధ్యాసాధ్యాలపై డిబేట్లు మొదలయ్యాయి.
ఒక మంచి డెసిషన్ తీసుకుంది ఏపీ గవర్నమెంట్. బట్ అది ఇంప్లిమెంట్ చేయడానికి చాలా టెక్నాలజీ పరంగా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి మనకి. అండ్ సైబర్ అనేది నేషనల్ వైడ్గా చేసే ఒక ముఖ్యమైన డిపార్ట్మెంట్ అది. బట్ స్టేట్ వైడ్గా అది చేయగలమా, చేయలేమా? దానికి ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ సపోర్ట్ చేస్తారా, సపోర్ట్ చేయరా? దానికి Facebook, Instagram and Google and YouTube support చేస్తాయా, సపోర్ట్ చేయవా? ఇవన్నీ నేషనల్ వైడ్గా మనకి లాస్ క్రియేట్ చేస్తేనే మనం స్టేట్ వైజ్గా ఇంప్లిమెంట్ చేయగలం. మేబీ కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి బీజేపీ సపోర్ట్తో చేసే స్కోప్ ఉంటుంది. బట్ ఇది చేస్తే చాలా బాగుంటుంది.
ఇక ఆస్ట్రేలియా విషయానికి వస్తే అండర్ 16 సోషల్ మీడియా స్ట్రిక్ట్ గానే అమలవుతోంది. కొన్నేళ్ల పాటు స్టడీ చేసి విజయవంతంగా ముందుకు వెళ్తోంది. ఐడి ప్రూఫ్ అప్రూవల్తోనే సోషల్ మీడియా అకౌంట్లు ఇస్తున్నారు అక్కడ. అటు మలేషియా కూడా అదే బాట పడుతోంది. వచ్చే ఏడాది నుంచి 16 ఏళ్లలోపు చిన్నారులు పూర్తి స్థాయిలో సోషల్ మీడియా వాడకుండా నిషేధం విధిస్తున్నట్లు ప్రకటించింది. అటు డెన్మార్క్ కూడా 15 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడకుండా నిషేధం విధించేందుకు సిద్ధంగా ఉంది. చైనా కూడా చిన్నారుల సోషల్ మీడియా వాడకంపై బ్యాన్కు ముప్పుతిప్పలు పడుతోంది. సో ఏపీ ఎలా ముందుకు వెళ్తుంది, ఏం చేయబోతోంది అన్న విషయాలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి.